అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 46వ భాగము. రచయిత వేదస్విని గారు. అటు ఇటు కాలు కాలిన పిల్లిలా తిరుగుతూ ఉంటుంది. వీర్ క్యాబిన్ వైపుకి చూస్తూ, వీళ్ళు లోపలికి వెళ్ళి చాలాసేపు అయింది, ఇప్పుడు ఏం చేయాలి ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉండగా మనస్వినికి ఒక ఐడియా వస్తుంది. వెంటనే వీరా క్యాబిన్కి ఫోన్ చేసి, నాకు స్మితతో వర్క్ ఉంది, నా క్యాబిన్లోకి పంపించండి అని వీర్తో చెప్తుంది. వీర్ మనస్విని ఇంకా ఎక్కువ జెల్సీ ఫీల్ చేయాలని, ఇప్పుడు స్మిత నా పిఏ, నా దగ్గర వర్క్ చేస్తుంది అని అంటాడు. మనస్విని, మీ పిఏ మీ దగ్గర వర్క్ చేస్తుంది విరాంష్ గారు, కాకపోతే అంతకుముందు తను నా ఎంప్లాయ్, తన దగ్గర నాకు కావాల్సిన ఫైల్స్ ఉన్నాయి, మీకు ప్రాజెక్టు తొందరగా కంప్లీట్ కావాలని లేదా వెంటనే పంపించండి అని సీరియస్గా అంటుంది. వీర్ నవ్వుతూ, అమ్ముకి బాగా కాలుతూ ఉన్నట్టుంది, ఇంకా తనని ఉడికించటం ఎందుకులే అని అనుకొని స్మితని తన క్యాబిన్లో నుండి బయటికి పంపిస్తాడు. మనస్విని స్మిత బయటకు రావడంతో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి స్మితకి ఆఫీస్లో చాలా హెవీ వర్క్ అప్పచెప్తుంది. 3 డేస్లో ఆ వర్క్ మొత్తం కంప్లీట్ కావాలి, అటు విరాన్స్ చక్రవర్తి గారికి పిఏగా చేయవలసిన వర్క్ కూడా నువ్వే చేయాలి అని చెప్తుంది మనస్విని. ఎందుకంటే స్మితాని ఎక్కువగా వీరకి దూరంగా ఉంచాలని, ఎక్కువగా తన కాన్సన్ట్రేషన్ వర్క్ పైనే ఉండేలా చేయటం కోసం. దాంతో స్మిత అలాగే మేడం అని తన సీట్లో వెళ్ళి కూర్చుంటుంది. ఆఫ్టర్నూన్ లంచ్ టైం కావడంతో దేవ్ నిత్యతో కలిసి భోజనం చేద్దామని నిత్య క్యాబిన్లోకి వెళ్తాడు. దేవ్ వెళ్ళేసరికి నిత్య ఏడుస్తూ కనిపిస్తుంది. ఇక్కడ వేర్ నిత్య కనిపించక చాలా సమయం అవుతుంది, ఒకసారి నిత్యని కలుద్దామని అనుకొని నిత్య క్యాబిన్ దగ్గరకు వెళ్తాడు. లోపల నిత్య ఏడుస్తూ దేవ్తో మాట్లాడుతూ ఉండటం చూసి వీర్ అక్కడే ఆగిపోతాడు. దేవ్ నిత్యతో, ఏమైంది నిత్య, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైనా ఇబ్బందా అని చాలా కంగారు పడుతూ అడుగుతాడు. దేవ్ని చూడగానే నిత్యకి ఇంకా ఎక్కువగా ఏడుపు వస్తూ ఉంటుంది. దేవ్ కొంచెం వాటర్ తీసుకొని నిత్యకి ఇచ్చి, ప్లీజ్ నిత్య, నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే మన బిడ్డకి ప్రాబ్లం అవుతుంది, నా వల్ల ఏదైనా తప్పు జరిగితే I'm so sorry అని అంటూ ఉంటాడు. నిత్య దేవ్ని గట్టిగా హక్ చేసుకొని, మీ వల్ల తప్పు ఎప్పటికీ జరగదు దేవ్, కానీ మను అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. దేవ్, ప్లీజ్ నిత్య, ఏమైందో చెప్తే కదా అర్థమయ్యేది, నా కోసమైనా నువ్వు ఏడవటం ఆపాలి అని రిక్వెస్ట్గా అడుగుతాడు. నిత్య తన బాధని కొంచెం కంట్రోల్ చేసుకుంటుంది. ఇప్పుడు చెప్పు నిత్య, అసలు ఏం జరిగింది అని అడుగుతాడు దేవ్. నిత్య మనస్వినికి తనకు మధ్య జరిగిన విషయం చెప్తుంది. దేవ్ నిత్య కన్నీళ్లు తుడుస్తూ, మనస్విని గారు ఏదో కోపంలో తన పర్సనల్ విషయంలో ఇన్వాల్వ్ కావద్దని అన్నది కావచ్చు, నీకు తెలుసు కదా మనస్విని గారి మానసిక పరిస్థితి గురించి అని అంటాడు. నిత్య కూడా, నేను మను అన్న దాని గురించి బాధపడట్లేదు దేవ్, మను డైరెక్ట్గా నీకు నాకు ఏ సంబంధం లేదు అని కోప్పడినా నేను ఫీల్ కాను, నేను బాధపడను, నాకు తెలుసు మనుకి నా మీద ఎంత ప్రేమ ఉందో, తను తన మనసులో వీరాగారిపై ఉన్న ప్రేమ బయట పెట్టకుండా ఇదంతా చేస్తుంది అంటుంది నిత్య. మరి ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు దేవ్. నిత్య చాలా నిరాశగా, అది కాదు దేవ్, నా బాధ అంతా మనస్సుని భవిష్యత్తు గురించే. వీరుగారికి మనస్సుని మీద ఎంత ప్రేమ ఉన్నా వీరుగారు కూడా మనిషే కదా, ఆయనకి మనసు ఉంటుంది కదా, ఆయనకి కూడా కోపం వస్తుంది కదా. మనసుని చేసే పిచ్చి చేష్టలు, మాట్లాడే మాటలు చూస్తుంటే నాకే కోపం వస్తుంది. చాలా మూర్ఖంగా బిహేవ్ చేస్తుంది. వీరుగారు మనసుని బిహేవియర్ని చాలా ఓపికగా భరిస్తున్నారు. కానీ ఒకవేళ వీరుగారికి నిజంగానే మనసుని మెంటాలిటీతో సహనం నశించి ప్రాబ్లంగా అనిపించి మనం ఈ పిచ్చిదాన్ని వదిలేసి వెళ్ళిపోతారేమో. అలా జరిగితే మను తట్టుకోలేదండి. వీరుగారు దూరమైతే తను భరించలేదు. ఆ బాధ తట్టుకోలేక ఊపిరి ఆగిపోతుందేమో. ఇన్నాళ్ళుగా మను పడిన నరకం చాలు. ఇక తన జీవితంలో సంతోషం రావాలి. నాకెందుకో మనస్సుని చూస్తుంటే భయంగా ఉంది. ఈ పట్టింపులు పంతాలు ఎంతవరకు దారితీస్తాయో ఏంటో. మనిషి మనసు చాలా సున్నితమైంది. అది విరిగిపోవటానికి ఎంతో సమయం పట్టదు. ఈరోజు మను అన్న మాటలు వీరుగారిని ఎంత బాధ పెట్టి ఉంటాయో నాకు తెలుసు అని తన మనసులోని బాధనంతా బయట పెడుతుంది నిత్య. దేవ్ నిత్యతో, నువ్వు అనవసరంగా ఎక్కువగా ఆలోచిస్తున్నావు నిత్య. అంతదాకా వీరుగారు ఊరుకుంటారా? ఏదో ఒకటి చేస్తారు. అయినా ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది. దానికోసం నువ్వు టెన్షన్ పడొద్దు అని అంటాడు. వీర్ లోపలికి వస్తూ, ఏంటి నిత్య, నా గురించి నీకు అర్థమైంది ఇంతేనా అని అంటాడు. నిత్య, అది కాదు వీరుగారు, మీరేం దేవుడు కాదు కదా, మనిషే కదా, దేవుడికే కోపం వస్తుంది, మనం మానవ మాత్రులం అని అంటుంది. వీర్, నాకు కోపం రావచ్చు, కానీ నాకెప్పుడూ నా అమ్ముని వదిలిపెట్టి వెళ్ళే ఆలోచనే లేదు. నా చివరి శ్వాస వరకు నేను అమ్ముతోనే ఉంటాను. నాకు తెలుసు నా అమ్ముకు నేనంటే ప్రాణం అని. నువ్వు ఇక ఈ విషయాల గురించి ఎక్కువగా ఆలోచించుకు. అమ్ముని దారిలోకి తెచ్చే బాధ్యత నాది, నన్ను నమ్ము నిత్య అంటాడు విరాన్స్ చక్రవర్తి. వీర్ మాటలకు నిత్యకి కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. వీర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత దేవ్, ఇప్పుడు నీ సందేహాలన్నీ తీరిపోయాయి కదా నిత్య, ఇక ముఖం అలాగే పెట్టుకుంటావా? కొంచెం నవ్వొచ్చు కదా. ఈ నిత్య యొక్క పతిదేవుడు ప్రేమికుడు సంతోషిస్తాడు. కాస్త అప్పుడప్పుడైనా నా సంతోషం కూడా ఆలోచించు. అయినా నాకు తెలుసు నా దేవతను ఎలా సాడ్ మూడ్ నుండి బయటకు తేవాలో అని అంటూ నిత్యను నుదుటిపైన, కళ్ళపైన, చెక్కిళ్లపైన ముద్దులు పెడుతూ ఉంటాడు దేవ్. నిత్య కంగారు పడుతూ, ఏంటి దేవ్ ఏం చేస్తున్నావు, ఇది ఆఫీస్ అని అంటూ ఉంటే, నా భార్య రోజురోజుకి చాలా క్యూట్గా కనిపిస్తుంది, చాలా ముద్దొస్తున్నావు నిత్య, అందుకే ముద్దులు పెడుతున్నాను అని అంటాడు దేవ్. మన బిడ్డ కూడా పుట్టిన తర్వాత ఇంత క్యూట్గా ఉండదు, అంత అందంగా ఉంది నా శ్రీమతి అని అంటాడు. నిత్య చిరుకోపంగా చూస్తూ, నేను ముద్దొస్తున్నానా, చాలా లావుగా అయిపోయాను, మళ్ళీ తిరిగి వెయిట్ ఎలా తగ్గుతానో ఏంటో అని అంటుంది.
దేవు కూడా చిరుకోపంగా, నా భార్య నిత్య చాలా అందంగా ఉంటుంది, నా బిడ్డకి తల్లిగా ఇంకా అందంగా ఉంటుంది. అంతేగాని ఇలా లావు పెరిగాను అని నువ్వు బాధపడకు, నువ్వు ఎలా ఉన్నా నా మనసుకి చాలా అందంగానే ఉంటావు అని అంటాడు. నిత్య ప్రేమగా దేవుని సైడ్ నుంచి హగ్ చేసుకొని, I love you Dev, I love you so much అని అంటూ తన మనసులోని భారాన్ని తగ్గించుకుంటూ ఉంటుంది. దేవ్ సుకుమారంగా ప్రేమగా లాలనగా నిత్య బేబీ బంపైన నిమురుతూ, కన్నా నేను మీ డాడీని, నువ్వు ఎప్పుడెప్పుడు బయటికి వస్తావా అని నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను బేబీ, నా ఫస్ట్ ప్రియారిటీ మాత్రం మీ అమ్మే, తర్వాతే నువ్వు. నీకు కూడా ఫస్ట్ ప్రియారిటీ మీ అమ్మే అయి ఉండాలి, తర్వాత నేను. తనకి చిన్నప్పుడు దక్కని ప్రేమనంతా మనం మీ అమ్మకి అందించాలి, సరేనా అని అంటూ ఉంటాడు దేవ్. అప్పుడు బేబీ ఒక్కసారిగా కిక్ చేస్తుంది. దేవ్ చాలా ఎక్సైట్మెంట్తో, నిత్య మన బేబీ చూడు చాలా యాక్టివ్గా ఉంది, నేను చెప్పిన మాటలకి తను కూడా ఒప్పుకుంది, ఎలా కిక్ చేసిందో అని మురిసిపోతూ ఉంటాడు. నిత్య కూడా దేవ్ సంతోషాన్ని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. దేవ్ నిత్యతో, ఇప్పటికే లంచ్ చేసే టైం కూడా దాటిపోయింది, సమయానికి తినాలి కదా అని అంటూ ప్రేమగా నిత్యకి తినిపిస్తూ ఉంటాడు. నిత్య కూడా దేవ్కి తినిపిస్తూ ఉంటుంది. నిత్య ఇంకా భోజనం చేయలేదు అని తన మీద కోపంతో తింటుందో లేదో అని మనస్విని నిత్య దగ్గరకు వస్తుంది. నిత్య దేవుల అలా ప్రేమగా ఉండటం చూసిన మనస్వినికి నిత్య సంతోషాన్ని చూస్తూ తన మనసు కూడా సంతోషంతో నిండిపోతుంది. అంతలోనే తన జీవితంలో ఇలాంటి క్షణాలు రావని తలుచుకొని మనస్విని గుండె బరువెక్కిపోతుంది. అప్పుడే వీరకి తన తండ్రి నుండి ఫోన్ రావడంతో ఫోన్ మాట్లాడుకుంటూ తన క్యాబిన్ నుండి బయటకు వస్తూ మనస్విని అలాగే నిత్య క్యాబిన్ బయట నిలుచొని ఉండటం చూసి మనస్విని వెనుక ఎవరో వచ్చి నిలబడతారు. వీర్ కూడా నిత్య దేవులను చాలా ప్రేమగా ఉండటం చూస్తాడు. మనస్విని తన వెనక ఎవరో ఉండటంతో వెనుకకి తిరిగి చూస్తుంది. వీర ఉండటంతో మనస్విని తన కన్నీళ్లను తుడుచుకొని దుఃఖాన్ని బయటపడనివ్వకుండా అక్కడ నుండి తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. వీరికి కూడా తన అమ్ము ఎందుకు బాధపడుతుందో అర్థమవుతుంది. ఇప్పుడు వీరు మనస్విని ఓదార్చలేని పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకంటే వీరు అమ్ము మీద ఫీలింగ్స్ లేవని చెప్పాడు కదా. కానీ వీరు తన మనసులో నా అమ్ము ఏది కోరుకుంటే అది ఈ విరాన్స్ చక్రవర్తి తీసుకువచ్చి తన ముందు ఉంచుతాడు. తన జీవితంలో ఇలాంటి క్షణాలు రావని తను అనుకుంటుంది. నా అమ్ము, కానీ ఈ వీర్ నా అమ్ము కోసం ఏదైనా చేస్తాడు. నేను నీకు మాటిస్తున్నానమ్ము, నీ జీవితంలో కూడా ఇంతకంటే అందమైన జ్ఞాపకాలు, మధుర స్మృతులు నీకు ఉండేలా నేను చేస్తాను. నీ జీవితం నువ్వు కోరుకున్న దానికన్నా అత్యంత అద్భుతంగా నీకు అందిస్తాను అని వీరా కూడా చాలా ఎమోషనల్ అవుతాడు. మనసుని తన బాధని ఎలా తగ్గించుకోవాలో తెలియక తన కాన్సన్ట్రేషన్ మొత్తాన్ని వర్క్ పైన చూపిస్తూ సీరియస్గా బడ్జెట్ ఫైల్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. నిత్య ప్యూన్తో చెప్పి మనసుని క్యాబిన్లోకి భోజనం పంపిస్తుంది. మనసుని భోజనాన్ని చూడగానే వీర్ ఇంకా తిన్నాడో లేదో, అసలే దెబ్బ తగిలింది అని అంటూ వెంటనే భోజనం తీసుకొని.
వీర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. తర్వాత మనస్వినికి గుర్తుకు వస్తుంది. వీరిని బాధ పెట్టే విధంగా చాలా రకాలుగా మాటలు అన్నాను. వీరా కూడా నా మీద ప్రేమ, ఫీలింగ్స్ ఇప్పటి నుండి లేవు అని చెప్పటం గుర్తుకు వచ్చి, నేనేంటి వీరాకి దూరంగా ఉండాలి అనుకుంటూ ఇలా దగ్గరగా వెళ్తున్నాను అని చాలా ఇలా భోజనం తీసుకువెళ్ళి తనకి తినిపిస్తే నాకు తన మీద ప్రేమ ఉంది అని అర్థమవుతుంది కదా, నేను అలా చేయకూడదు అని కష్టంగా ఉన్న తన మనసును చంపుకుంటుంది మనస్విని. మనస్వినికి కూడా భోజనం చేయాలనిపించదు. వీరా కూడా తను అమ్ము భోజనం చేయలేదు అని చాలా బాధపడుతూ, ఇప్పుడు నేను ఎమోషనల్ కాకూడదు, తనకి దూరంగానే ఉండాలి, అప్పుడే తనే స్వయంగా నా మీద ఉన్న ప్రేమను బయటపడుతుంది అని అనుకుంటూ తను కూడా భోజనం చేయడు. ఆఫీస్ అయిపోయిన తర్వాత అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. మహాలక్ష్మి గారు మనసుని దగ్గరకు వచ్చి, అమ్మా మనసుని, వీరాన్ని నువ్వు కలిసావా, మాట్లాడావా, ఏమన్నాడు, మీ ఇద్దరి మధ్య అన్ని సమస్యలు తొలగిపోయినట్టేనా అని ఉత్సాహంగా అడుగుతుంది మహాలక్ష్మి. మనస్విని చాలా కోపంగా బాధతో, నీకు పూర్తిగా నా గతం గురించి తెలిసి అడుగుతున్నా.